మహిళలకు గుడ్ న్యూస్. మీ ప్రాంతంలో ఆశా వర్కర్ ఉద్యోగాలు పదో తరగతి పాసైతే చాలు. Jobs ASHA WORKERS. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వందల తొంభై నాలుగు ఆశా వర్కర్ ఉద్యోగాల రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్. ఆంధ్రప్రదేశ్లోని ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ శాఖ, నేషనల్ హెల్త్ మిషన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వందల తొంభై నాలుగు ఆశా వర్కర్ ఖాళీలను భర్తీ చేయనుంది. ఈ నోటిఫికేషన్ రూరల్ అంటే ఎనిమిది వందల అరవై ఎనిమిది, ట్రైబల్ అంటే నూట యాభై నాలుగు, అర్బన్ అంటే రెండు వందల డెబ్భై రెండు ప్రాంతాలలో ఖాళీలను భర్తీ చేయడానికి ఉద్దేశించబడింది. నోటిఫికేషన్ తేదీ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు. మొత్తం ఖాళీలు పన్నెండు వందల తొంభై నాలుగు. పోస్ట్ పేరు ASHA worker. Application mode offline, village ward సెక్రటేరియట్ల ద్వారా. ఎంపిక ప్రక్రియ డిస్ట్రిక్ట్ హెల్త్ సొసైటీ ద్వారా. చివరి తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఎంపిక ప్రక్రియ పూర్తి. అధికారిక వెబ్సైట్ A P H F W dot G O V dot in. విద్యార్హత: కనీసం పదో తరగతి ఉత్తీర్ణత. అర్హత లేని సందర్భంలో ఈ ప్రమాణం సడలించవచ్చు. వయస్సు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య. ఆశా వర్కర్లకు నెలవారీ పదివేల రూపాయల గౌరవ వేతనంతో పాటు వివిధ ప్రోత్సాహకాలు అందించబడతాయి.